ఈరోజు నెల్లూరు జిల్లా ఇక్కడికి వచ్చిన జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్పర్సన్లు, డెప్యూటీలు, ఇంకా కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ప్రజల్లో వ్యతిరేకత 6 నెలలకే ఈ స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత ఉన్న ప్రభుత్వం బహుశా నాకు తెలిసి దేశ చరిత్రలో యాదే ఉండదు ఒక ఈ ప్రభుత్వం. ఆ స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత అన్నది అప్పుడే ప్రజల్లో చర్చనీయాంశంగా మారి మొట్టమొదటిసారిగా ఈ స్థాయి నుంచి కాదు ఈ స్థాయిలో కనిపిస్తుంది ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత. ఒకవైపున ఎన్నికల తానిచ్చిన మాటలేమిటి, ఎన్నికలప్పుడు వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో ఏమిటి, ఎన్నికలప్పుడు వాళ్ళు చెప్పిన వాగ్దానాలు ఏమిటి, చివరికి దాదాపుగా 8 నెలలు కావస్తా ఉంది. ఈ 8 నెలల్లో వాళ్ళు చేసింది ఏమిటి అన్నది ఒక్కసారి గమనించినట్లయితే ప్రతి ఇంట్లో కూడా ఇదే చర్చ. గతంలో వచ్చే పథకాలు ఏవి కూడా అమలు కావడం. మరోవైపున చూస్తే ఎన్నికలప్పుడేమో ప్రతి ఇంటికి పోయారు, ప్రతి ఇంటికి పోయి మరి ఆ ఇంట్లో ఎవరిని వదిలిపెట్టల, ఎవరు కనిపించినా సరే ఆ ఇంట్లో ఈ సైజు నుంచి మొదలు పెడితే చాలు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 దగ్గర నుంచి స్టార్ట్. ఆ నుంచి ఇంక కొంచెం అడుగులు ముందుకు వేస్తే ఆ ఇంట్లో నుంచి ఆ తల్లి, ఆ పిల్లల తల్లి బయటకు వచ్చిందనంటే, ఆ తల్లి బయటకు వచ్చినా, ఆ తల్లుల ఆ పిల్లల చిన్నమ్మలు బయటకు వచ్చినా గానీ వెంటనే నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని స్టార్ట్. దొరుకుతాగల ఆ ఇంట్లో ఎవరు కనపడినా సరే ఆ ఇంట్లో ఆ తల్లుల పెద్దమ్మలు, ఆ తల్లుల అత్తలు వాళ్ళు బయటకు వస్తే చాలు, నీకు 48,000, నీకు 48,000, నీకు 48,000. అంతటితో కూడా ఆగల. ఆ ఇంట్లో నుంచి ఒక 20 ఏళ్ళ పిల్లోడు అలా నడుచుకుంటూ బయటకు వస్తూ కనిపిస్తే చాలు, నీకు కూడా 36,000, 36,000, 36,000 అన్న మొదలుపెట్టి అంతటితో కూడా లాగల. ఇంట్లో నుంచి ఎవరైనా రైతుగా కనిపించాడంటే, ఒక కండువా వేసుకున్న పెద్ద మనిషి ఎవరైనా కనిపించారంటే నీకు 20,000, నీకు 20,000, నీకు 20,000 అని స్టార్ట్. ఇలా ఇంట్లో ఎవరు కనపడినా, ఏ సైజులో కనపడినా, ఈ సైజు నుంచి ఈ సైజు దాకా ఎవరు కనపడినా కూడా ఇంట్లో 15,000 నుంచి మొదలు పెడితే 48,000 దాకా ప్రతి ఒక్కరికి నీకు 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 అని చెప్పు. కానీ ఆ రోజు మనం అబద్ధాలు చెప్పాల. బహుశా వెనక్కి వెళ్ళి మళ్ళీ ఇది జరుగుతుంది అని తెలిసి బహుశా మళ్ళీ ఆ రోజు మళ్ళీ వెళ్ళి ఈ రోజైనా ఆ రోజు మాదిరిగా భావించి మళ్ళీ చెప్తారా అని అంటే బహుశా మనం అది కూడా ఎప్పుడు చెప్ప. ఎందుకనంటే రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టరు, క్రెడిబిలిటీ ఈ రెండిటికి చాలా విలువ ఉంది. క్యారెక్టరు, క్రెడిబిలిటీ అనేది ఎలాంటివి అని అంటే, ఒక మనిషి ఒక లీడర్ గా మనం ఒక మాట, ఒక కార్యకర్త కావచ్చు, లేకపోతే ఒక మనిషి కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, మనం ఒక మాట చెప్పినప్పుడు ఆ మాట నమ్ముతారు. ఆ తర్వాత అది జరగనప్పుడు ఆ తర్వాత ఆ మనిషి విలువ, క్యారెక్టర్, క్రెడిబిలిటీ అనేది స్ట్రాంగ్. అందుకే మనం అబద్ధాలు చెప్పలేక, అందుకే మనం ఆ రోజు మేనిఫెస్టో గురించి మనం ఇదే మాదిరిగా రిలీజ్ చేసి ఒక పెద్ద ప్రజెంటేషన్ ఈ మాదిరిగానే, ఇది మన పథకాలు, ఇవి మనం చేస్తా ఉన్న పథకాలు, దేశంలో కాదు రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టో అన్నది మనం రాకమునుపు చరిత్రలో ఎప్పుడు మనం రాకమునుపు ఏ రాజకీయ నాయకులైనా కూడా మేనిఫెస్టో ఎన్నికలప్పుడు ఇంతలా పుస్తకం చెప్పేవాళ్ళు, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని చెత్తబుట్టలో పడి. మొట్టమొదటిసారిగా ఎన్నికలలో మేనిఫెస్టో అన్న పదానికి ఎప్పుడైనా జరిగింది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్ ప్రభుత్వంలో మాత్రమే అని గర్వంగా చెప్ప. అంత గొప్పగా దేశంలో ఎప్పుడు జరగని విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడే సంక్షేమ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తూ ఏ నెలలో ఏ పథకం మనం అమలు చేస్తామో ముందే చెప్పి ఆ పథకాన్ని తూచా తప్పకుండా ఆ నెలలో నేరుగా బటన్ నొక్కి నా అక్క చెల్లెమ్మల ముఖాలలో సంతోషాన్ని చూడాలని తాపత్రయపడిన ప్రభుత్వం దేశ చరిత్రలో ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే అని చెప్ప. నిజంగా అదే విషయాలన్నీ కూడా చెప్పి ఇది రాష్ట్ర బడ్జెట్ ఈ మాదిరిగా మనం చేసుకుంటూ పోతా ఉంటే మనకి ఇంత ఖర్చు అవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నట్టు ఇవన్నీ చెప్తా ఉన్నాడు సూపర్ 6 అని 7 అని. ఆయన చెప్పిన పథకాలన్నీ అమలు చేయాలి అని అంటే 1,72,000 కోట్లు కావాలి. ఇది అయ్యే పనులు కాదు, ఆయన చెప్తా ఉండే అబద్ధాలు, మోసాలు అని చెప్పి ఇదే మాటలే నేను చెప్పి ఎన్నికలప్పుడు బహుశా ప్రతి సభలో కూడా ఇదే చెప్పి చంద్రబాబు నాయుడు నమ్మడము అని అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి చంద్రబాబు నాయుడు నమ్మడము అని అంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అని కూడా చెప్పి ఈ రోజు ఆ రోజు నేను అన్న మాటలు, ఆ రోజు సభల్లో నేను అన్న మాటలు ఈ రోజు ప్లే చేసి చూస్తే, ఈ రోజు ఆ వీడియో క్లిప్పింగ్లన్నీ మళ్ళీ వింటే జగన్ ఎంత కరెక్ట్ గా చెప్పినాడబ్బా అని ఈ రోజు ఎవరైనా అనుకునే. ఈ రోజు ప్రతి ఇంట్లో పరిస్థితి ఏమిటి అని అంటే ఇంతకు ముందు మనం పథకాలన్నీ చేటివన్నీ ప్రతి నెల ఏదో ఒక పథకం ద్వారా ఏదో ఒక మేలు జరిగి కార్యక్రమం జరుగు. జగన్ కన్నప్పుడు కనీసం పలావన్నా పెడతాన్నాడు, జగన్ పోయాడు, చంద్రబాబు నాయుడు వచ్చాడు, బిర్యానీ పెడతానన్నాడు, చివరికి బిర్యానీ పోయింది, పలావు పోయింది, రెండు పోయినా ఈ పొద్దు అని చెప్పి ఈ రోజు ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చనీయాంశం. ఈ రోజు చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రతి పథకం ఇంతకు ముందు మనకు ఇప్పటికి చంద్రబాబు తేడా ఏమి? ఇంతకు ముందు ఒక 7 నెలల కిందటికి పోయి చూసి జగన్ ప్రభుత్వం ఉన్నది మన ప్రభుత్వంలో మరి ఎందుకు ప్రతి పథకము ఎటువంటి ఇబ్బంది లేక ప్రజలకు అన్ని కూడా డోర్ డెలివరీ జరుగు, ప్రజలందరి ముఖంలో సంతోషాన్ని చూస్తూ ప్రతి పథకం ఎందుకు ఎలా అమలు అయింది? మరి చంద్రబాబు నాయుడు వచ్చినాడు, తేడా ఒక ముఖ్యమంత్రి ఒకటే మారాడు, మరి ఎందుకు చంద్రబాబు నాయుడు చేయలేక? ఈ అంశం అన్నది ప్రతి ఇంట్లో ఇప్పటికే చర్చనీయాంశం. ఏం తేడా ఉంది? ఒక ముఖ్యమంత్రి ఒకటే మారాడు, మరి జగన్ హయాంలో ఇవన్నీ ఎందుకు జరిగి, మరి జగన్ హయాంలో జగన్ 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 దిగిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎందుకు చంద్రబాబు నాయుడు చేయలేక? ఈ అంశం ప్రతి ఇంట్లోనూ కూడా నిజంగా చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలు వాగ్దానాలన్నీ గాలికి ఎగిరి. మరోవైపున చూస్తే ప్రతి ఇంట్లో ఈ రోజు చర్చ ఏమిటంటే 8 నెలలు అయిపోయింది, సంక్రాంతి వచ్చేసింది, అదే గన జగనే గన ఉండి ఉంటే, అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఉండి ఉండింటే ఏప్రిల్ మాసంలోనే వసతి దీవెన వచ్చేది, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ ఏప్రిల్ నెలలోనే వచ్చేది, మే నెల వచ్చేసరికి జగనన్న విద్యా దీవెన వచ్చేది, రైతులకు ఉచిత పంటల బీమా వచ్చేది, రైతులకు రైతు భరోసా వచ్చేది, మత్స్యకార భరోసా వచ్చేది, డీజిల్ మీద సబ్సిడీ కూడా ఇచ్చే కార్యక్రమం జరిగేది. జూన్ మాసం వచ్చేసరికి జగనే ఉండి ఉంటే అమ్మఒడి పథకం కూడా పడి ఉండేది. జూలై మాసం వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఉండి ఉంటే వాహనమిత్ర పథకం పడి ఉండేది, కాపు నేస్తం వచ్చి ఉండేది, చిరు వ్యాపారులకు జగనన్న తోడు పథకం కూడా పడి ఉండేది. ఆగస్టు మాసం వచ్చేసరికి వైఎస్ఆర్సీ ప్రభుత్వమే ఉండి ఉండింటే జగనన్న విద్యా దీవెన వచ్చి ఉండేది, నేతన్న నేస్తం డబ్బులు పడి ఉండేటివి. మళ్ళీ సెప్టెంబర్ మాసం వచ్చేసరికి వైఎస్ఆర్ చేయూత డబ్బులు కూడా అక్క చెల్లెమ్మల ముఖంలో సంతోషం కనిపించే విధంగా కలకలలాడించేది. అక్టోబర్ లోకి వచ్చేసరికి వైఎస్ఆర్ రైతు భరోసా రెండో విడత పడి ఉండేది. నవంబర్ లోకి వచ్చేసరికి జగనన్న విద్యా దీవెన, రైతులకు సున్నా వడ్డీ కింద జమ అయి ఉండేది. డిసెంబర్ లేకి వచ్చేసరికి ఈబీసీ నేస్తం పడి ఉండేది, లా నేస్తం వచ్చి ఉండేది. పిల్లలందరికీ 8వ తరగతి చదువుతా ఉన్న పిల్లలందరి చేతుల్లో ట్యాబులు కూడా కనిపించింది. జనవరికి వచ్చేసరికి రైతులకు మళ్ళీ చివరి దఫా రైతు భరోసా సొమ్ము పడి ఉండేది. చిరు వ్యాపారులకు జగనన్న తోడు అందుండేది. సంక్రాంతి సమయానికల్లా అక్క చెల్లెమ్మలకు ఆసరా కూడా పడి ఉంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఫిబ్రవరిలోకి వచ్చేసరికి విద్యా దీవెన జగనన్న ఒకే ఒక చేంజ్. ఇది 5 సంవత్సరాలు మనం ప్రతి సంవత్సరం ప్రతి నెల ఈ మాదిరిగానే షెడ్యూల్ ఇచ్చి ఈ మాదిరిగానే చేసి చూపి మారిందల్లా కేవలం ముఖ్యమంత్రి. ఈ రోజు మరి ఎందుకు జరగడం చర్చ ప్రతి ఇంట్లో కూడా స్టార్ట్. ఈ రోజు ఏ ఎంపీటీసీ అయినా, ఏ జెడ్పీటీసీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా కూడా చిన్న స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా ఓడిపోయిన స్థాయి నుంచి ఏ నాయకుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకుడు గర్వంగా తలెత్తుకుని ఏ ఇంటికైనా. కారణం ఏమిటంటే మనం ఏదైతే చెప్పామో అది చేసి వీళ్ళ మాదిరి మోసం చేయాలి, వీళ్ళ మాదిరి అబద్ధాలు చెప్ప, వీళ్ళ మాదిరి అధికారం కోసం ఏ గడ్డైనా కూడా తినేదానికి సిద్ధంగా మనం లేము అని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా కాలర్ ఎగిరేసుకుని ప్రతి ఇంటికి వెళ్లే ధైర్యం ఒక వైఎస్ఆర్సీ కార్య. ఇదే 8 నెలలు అయిపోయింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ ఇంటికి కూడా పోలేని, ఏ ఇంటికి వాళ్ళు వెళ్లే పరిస్థితి, ఏ ధైర్యము వాళ్ళకు లేదు. ఎందుకనంటే ఏ ఇంటికి వాళ్ళు వెళ్ళినా కూడా ఇంత చిన్న పిల్లోడి దగ్గర నుంచి ఇంత పెద్ద వయసులో ఉన్న వాళ్ళు సైతం ప్రతి ఒక్కరూ కూడా ప్రశ్నిస్తారు చంద్రబాబు నాయుడు గారికి. మా 15,000 ఏమైందని చెప్పి పిల్లలు అంటారు, మా 18,000 ఏమైందని చెప్పి ఆ తల్లులు అంటారు, మా 48,000 ఏమైందని చెప్పి ఆ అత్తలు పెద్దమ్మలు అంటారు, మా 20,000 ఏమైందని రైతులంతా ఉన్నారు, మా 36,000 ఏమైంది పిల్లలు అంటారు. ఏ ఒక్కరూ కూడా ప్రశ్నించేదానికి రెడీగా ఉన్న పరిస్థితుల్లో వీళ్ళు పోలేని పరిస్థితులు. ఒకవైపున ఇవన్నీ కనిపిస్తా ఉన్నాయి, రెండో వైపున ఏం కనిపిస్తుంది? బాధుడే బాధుడు. బహుశా ఎప్పుడు ఎవరికి ధైర్యం కూడా చేయలేరేమో. 6 నెలలు కూడా తిరగ మునిపే ఏకంగా 15,000 కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీల బాదుడే బాదుడు అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలరు. బహుశా ఇంకెవరు చేసేదానికి ధైర్యం కూడా. కానీ ఈ రోజు చూస్తే కరెంటు బిల్లులు చూస్తే బాదుడే బాదుడు కార్యక్రమం. కరెంటు బిల్లులు ఒక్కటే కాదు, ఇలా ఏది చూసినా కూడా గ్రామీణ రోడ్లలో ఇక రాబోయే రోజుల్లో టోల్ అంట. గ్రామీణ రోడ్లలో వెహికల్స్ ప్రయాణం చేస్తా ఉంటే నేషనల్ హైవేల మీద టోల్ కట్టే పరిస్థితి చూసినాం. ఇప్పుడు గ్రామీణ రోడ్లలో కూడా టోల్ వసూలు చేసే కార్యక్రమాలకు చంద్రబాబు నాయుడు శ్రీకారం. ఇంతటితో అయిపోలే. సబ్ రిజిస్టర్ ఆఫీసుకు పోతే రిజిస్ట్రేషన్ ఫీ పెంచే కార్యక్రమంతో మొదలు పెడితే మొట్టమొదటిసారిగా రిజిస్ట్రేషన్ ఫీజులే కాదు, రిజిస్ట్రేషన్ ఫీజులు స్థలాల మీదనే కాదు, రిజిస్ట్రేషన్ ఫీజులు ఆ స్థలాల్లో ఉన్న ఆ ఇళ్ల మీద కూడా. మామూలుగా ఇంటి విలువ ఒక 20 ఏళ్ళు స్థలంలో ఒక ఇల్లు ఉంటే 20 ఏళ్ళ తర్వాత ఆ ఇంటి విలువ ఎంత అంటే 0. ఎందుకంటే ఆ ఇంటికి ఏం విలువ ఉంది, 20 ఏళ్ళ ఇల్లు, 15 ఏళ్ళు. కానీ అట్ట కాదు, ఆ ఇల్లు ఉంటే చాలు. ఆ ఇంటికి కూడా మొట్టమొదటిసారిగా రేట్లు వాటికి కూడా పెంచి సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఇప్పుడు విలువ కట్టారు. ఇలా ఏది తీసుకున్నా కూడా బాదుడే బాదుడు కనిపిస్తాం. మరోవైపున చూస్తే చదువుకుంటా ఉన్న పిల్లలకు అందడం, చదువుకుంటా ఉన్న పిల్లలకు మామూలుగా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ సంబంధించిన విద్యా దీవెన మామూలుగా మేలో ఇవ్వాలి, ఏప్రిల్లో వెరిఫికేషన్ చేయాలి, మేలో మామూలుగా ఫీజులు ఇవ్వాలి పిల్లల తల్లుల ఖాతాలు. మనం ఉంటే అదే జరిగింది. జనవరి, ఫిబ్రవరి, మార్చి సమ్మర్లో వెరిఫై చేసి మేలో ఇచ్చే పరిస్థితి. కానీ మొట్టమొదటిసారిగా ఎవ్రీ క్వార్టర్ అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి మన హయాంలో చదివించే తల్లిదండ్రుల ముఖంలో చిరునవ్వు, ఏ పిల్లాడి చదువు కూడా ఆగిపోకుండా అడుగులు వేస్తూ ప్రతి 3 నెలలకు ఒకసారి మనం ఫీజులు ఇస్తా ఉన్న కార్యక్రమం విద్యా దీవెన, వసతి దీవెన కింద మనం ఇస్తా ఉంటే ఈ రోజు మొట్టమొదటిసారిగా జనవరి, ఫిబ్రవరి, మార్చి bye, April, May, June bye, July, August, September bye, October, November, December మొత్తం 4 క్వార్టర్ సంబంధించిన ఫీజులు 700 కోట్లు ఇంటూ 4 అంటే 2008 కోట్లు డ్యూ. వసతి దీవెన కింద మామూలుగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ మాసంలో 1100 కోట్లు మనం బటన్ నొక్కి నేరుగా పిల్లల చేతిలో పెడతా ఉంటే అది పాయ. మొత్తానికి విద్యా దీవెన, వసతి దీవెన కింద 3900 రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజులు అందక మొట్టమొదటిసారిగా పిల్లలు చదువులు మానేసే పరిస్థితి. మొట్టమొదటి ఆరోగ్యశ్రీ పరిస్థితి నెలకు 300 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ వైఎస్ఆర్సీపీ హయాంలో అమలు చేస్తూ ఏకంగా 1000 ప్రొసీజర్లు ఉన్నదాన్ని 3300 ప్రొసీజర్లకు తీసుకొని పోయి ఏకంగా 25 లక్షల దాకా ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమానికి శ్రీకారం గొప్పగా ఆరోగ్య మనం అమలు చేస్తే, ఆరోగ్యశ్రీయే కాకుండా ఆరోగ్య ఆసరా కూడా ఇస్తూ అమలు మనము చేస్తే ఈ రోజు ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే ఈ 8 నెలల కాలంలోనే ఏకంగా మార్చి తీసుకుంటే ఏకంగా 3000 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ. ఏ పేదవాడు హాస్పిటల్ కు పోలేని పరిస్థితి, ఏ పేదవాడు హాస్పిటల్కి వెళ్ళినా కూడా నెట్వర్క్ హాస్పిటల్స్ లో ఈ రోజు ఫ్రీగా పేదవాడికి వైద్యం చేసే పరిస్థితి ఎక్కడా లేదు. ఈ రోజు వైద్య రంగానికి సంబంధించిన పరిస్థితి, వ్యవసాయ రంగానికి సంబంధించిన పరిస్థితి చూస్తే ఉచిత పంటల బీమా గాలికి ఎగిరిపోయింది, ఆర్బీకే నిర్వీర్యమైపోయి ఈ క్రాప్ అన్నది కనిపించడంలా. రైతు భరోసా కింద రైతులకు పెట్టుబడి సహాయం కింద మన హయాంలో రైతులు తోడుగా ఉంటూ రైతుకు అండగా ఉంటూ పెట్టుబడి సహాయంతో తోడుగా అందిస్తా ఉంటే పెట్టుబడి సహాయం ఇచ్చేది పక్కకి వెళ్ళిపోయింది. ఆయన ఇస్తానన్న 20,000 రూపాయలు గాలికి ఎగిరి. అసలు ప్రభుత్వం అంటే ఏమిటి? విద్య, వైద్యం, వ్యవసాయం ఈ 3 రంగాలలో తో పాటు గవర్నెన్స్, ఈ 4 రంగాలను చూసుకోవడమే ప్రభుత్వం అంటే బాధ్యత. ఈ 4 రంగాల పరిస్థితి ఈ రోజు ఎలా ఉంది? విద్య గాలికి ఎగిరిపోయింది, వైద్యం గాలికి ఎగిరిపోయింది, వ్యవసాయం గాలికి ఎగిరిపోయింది. ఈ రోజు గవర్నెన్స్ చూద్దామనంటే రెడ్ బుక్ రాజ్యం జరుగుతా ఉంది. ట్రాన్స్పరెంట్ గా డోర్ టు డోర్ డెలివరీ జరిగే పరిస్థితి నుంచి ఇంటి వద్దకే పాలన దగ్గర నుంచి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తిరగాల్సిన పాలన మళ్ళీ స్టార్ట్ ఈ రోజు జరుగుతా ఉన్న. మరి ఇలాంటి నేపథ్యంలో మనం అంతా కలుస్తా ఉన్నాం. మీరే చెప్పండి, ప్రజలకు తోడుగా మనం ఉండాలి కదా, ప్రజలకు అండగా మనం నిలబడాలి కదా. ప్రజలకు తోడుగా నిలబడగలిగితే వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత మన మీద, మన నాయకు మీద ఈ సంక్రాంతి కల్లా పార్టీ నిర్మాణం, జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీ, ఇవన్నీ మీరు సంక్రాంతి కల్లా మీరు అన్ని చేసే కార్యక్రమాలు. దాని తర్వాత జనవరి ఫిబ్రవరి నుంచి జనవరి చివరిలో కానీ ఫిబ్రవరి వారం కానీ నా ప్రోగ్రాములు కూడా స్టార్ట్ అవుతాయి. నేను కూడా జిల్లాలకు వస్తాను, నేను కూడా జిల్లాల్లోనే నిద్ర చేస్తాను. ప్రతిరోజు ఒక 2 నియోజకవర్గాలు చొప్పున కార్యకర్తలందరితో కూడా మమేకమయ్యే కార్యక్రమం చేసే కార్యక్రమాన్ని నా ప్రోగ్రాంలో ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి దాకా పార్టీ బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకునే కార్యక్రమానికి మనం విలేజ్ కమిటీస్, బూత్ కమిటీస్ వీటిని సంబంధించి ఎలా వీటిని అన్నింటినీ కూడా బలోపేతం చేయాలి, వీటిని అన్నిటినీ ఆర్గనైజ్డ్ పద్ధతిలోకి ఎలా తీసుకుని రావాలి, సోషల్ మీడియా అన్నది బలమైన ఆయుధంగా కూడా ఎలా ఉపయోగించుకోవాలి కూడా చెప్పేటివన్నీ కూడా నేను ఎప్పుడైతే జిల్లాలకు వస్తానో అప్పుడు నా కార్యక్రమంలో ఇవన్నీ కూడా మీరు నేను అందరం కలిసిగా డిస్కస్ చేసి ఇవి గ్రామ స్థాయిలోకి పర్కులేట్ అయ్యేట్టుగా మీరు నేను అందరం కలిసి ఎందుకంటే ఈరోజు మనం యుద్ధం చేసేది ఒక చంద్రబాబుతో కాదు, ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, TV5 ఇలాంటి ఒక చెడిపోయిన ఒక సామ్రాజ్యంతో యుద్ధం చేస్తాం. వీళ్ళని ఎదుర్కోవాలి అని అంటే, ఆ మీడియా సామ్రాజ్యాన్ని మనం ఎదుర్కోవాలని అంటే మనకున్న ఏకైక అస్త్రం మన చేతుల్లో సెల్ఫ్. ప్రతి ఒక్కళ్ళం మనలో మన దగ్గర నుంచి మొదలెడితే గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి విలేజ్ కమిటీ మెంబర్ దగ్గర నుంచి బూత్ కమిటీ మెంబర్ దాకా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఫోన్ అనేది ఒక ఆయుధంగా. మీకు గుర్తుందో లేదో, పెన్షన్ మన హయాంలో ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చే టయానికల్లా మన హయాంలో పెన్షన్లు దాదాపుగా 66,34,742 ఉంటే ఎన్నికల నోటి టయానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చే సమయానికల్లా డిసెంబర్ నాటి చూస్తే 62,81,000, అంటే 3,53,000 ఇప్పటికీ కటింగ్. ఇది కాక ఇంకా వికలాంగుల మీద చంద్రబాబు నాయుడు మళ్ళా ఒక కమిటీ వేసి ఇంటింటికి వికలాంగులు ఎలా ఉన్నారు అని ఇంటికి పంపించి వాళ్ళ పెన్షన్ ఎలా కటింగ్ చేయాలని చెప్పి అప్పుడే స్టార్ట్. అంటే ఈయన ఉద్దేశం ఈ మార్చి కల్లా ఇంకొక 3 లక్షలకు తగ్గించారు. లెఫ్ట్ రైట్ సెంటర్లో పెన్షన్ తగ్గిస్తా ఉంటారు. పెన్షన్ ఎవరికైతే రాకుండా పోతుందో వాళ్ళ ఫోటో తీయడం బెటర్, ఎందుకు నాకు పెన్షన్ ఇవ్వడంలా. అలా మా స్కూళ్ళ పరిస్థితి, మా కాలేజీల పరిస్థితి ఏమిటి, మా ఊర్లో ఉన్న హాస్పిటల్ల పరిస్థితి ఏమిటి, ప్రతి విషయంలో కూడా మనము ప్రతి కార్యకర్త కూడా విలేజ్ లెవెల్లో ఉన్న కార్యకర్త దగ్గర నుంచి నియోజకవర్గ స్థాయి లీడర్ వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఫోన్ అనే ఒక ఆయుధంతో ప్రజలను జాగృత చేయాలి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరిని కూడా జాగ్రత్త, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసే కార్యక్రమం చేయాలి. బహుశా కార్యకర్తలకు సంబంధించి ఇంతవరకు ఒక మాదిరిగా చూశాం, కార్యకర్తలను ఇక్కడ కాదు కార్యకర్తలను ఇంకా గొప్పగా చూసుకునే కార్యక్రమం కూడా జరగాల అని చెప్పి కూడా ఆలోచన. మీ అందరికీ కూడా నేను భరోసా ఇచ్చి ఈసారి మాత్రం కార్యకర్త అనేవాడు వైఎస్ఆర్సీపీ జెండా మోసిన ప్రతి ఒక్కరికి చెప్తా ఉండా, ఈసారి జగన్ మీకు ఖచ్చితంగా భరోసా ఇస్తాడని కూడా హామీ ఇస్తాను.
ఎందుకనంటే ఈ మాదిరిగా ఎప్పుడు కూడా పరిస్థితి ఎప్పుడు చూడలే, మొట్టమొదటిసారి చూస్తా ఉన్నాం. ఈ మాదిరి వీళ్ళంతకి వీళ్ళే కొడతా ఉన్నారు, వీళ్ళంతకి వీళ్ళే దొంగ కేసులు పెడతా ఉన్నారు, వీళ్ళంతకి వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తా ఉన్నారు కేసులు, వీళ్ళంతకి వీళ్ళే విట్నెస్లు మ్యానుఫ్యాక్చర్ చేస్తా ఉన్నారు, వీళ్ళంతకి వీళ్ళే కేసులు పెడతా ఉన్నారు. ఒక మనిషిని ఏకంగా 10 శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే కర్నూలు దాకా ప్రతి జిల్లాలోనూ 4 రోజులు నిజంగా మారాలి. కళ్ళెదుటే కనిపిస్తా ఉన్న ఈ కార్యక్రమాలు ఇవన్నీ చూస్తా ఉన్న నిజంగా మీ అందరికీ నేత్రం ఖచ్చితంగా ఈ భరోసా ఇస్తా.